ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసుకున్నట్టయితే అసలు అబ్బా కెప్టెన్సీ టాస్క్లో మామూలు రచ్చ అవ్వలేదండి, పెద్ద రచ్చ అయింది. భరణి వర్సెస్ రితు అని మనం అనుకున్నాం. ఎందుకంటే భరణి గారు కెప్టెన్ అవ్వలేదు, రితు కూడా కెప్టెన్ అవ్వలేదు. సో అటు భరణి గారి డాటర్ కానీ ఇటు రితు వాళ్ళ మదర్ కానీ ఇద్దరు వచ్చి కెప్టెన్ అవ్వాలి, కెప్టెన్గా మేము చూడాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే కెప్టెన్సీ టాస్క్ ఏంటనేది ఫస్ట్ చూద్దాం, తర్వాత మామూలుగా విషయాలు ఏంటి తెలుసుకుందాం. కెప్టెన్సీ టాస్క్ ఏంటంటే వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు ఒక శవపేటిక పెట్టి ఒక టాస్క్ అయితే ఆడారు చూసారా, హారర్ థీమ్లో ఉంటుంది కదా. సో అలాంటి హారర్ థీమే ఇప్పుడు కూడా పెట్టడం అయితే జరిగింది. అయితే ఆ హారర్ థీమ్కి సంబంధించి కంటెండర్స్ గేమ్ అయితే ఆడాలన్నమాట. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఏమనుకున్నారంటే సపోర్టింగ్ టాస్క్ ఏమో అని అనుకున్నారు. కానీ ఇక్కడ సపోర్టింగ్ టాస్క్ కన్నా కూడా బిగ్ బాస్ సింపుల్ టాస్క్ అని చెప్పేసి చాలా అంటే చాలా కష్టమైన టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫిజికల్ టాస్క్ కూడా సంబంధించిన విషయం, సపోర్టింగ్ టాస్క్ అయితే ఏం లేదు. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే భరణి గారు అవుతారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఇక్కడ టూ టీమ్స్ గా విభజన అయింది. అది ఎవరెవరంటే దివ్య, ఇమాన్యుయల్, భరణి, సంజన, నలుగురు ఒక టీము. ఓకే, అటువైపు వచ్చేసరికి తనూజ, కళ్యాణ్, అలాగే ఆ సుమన్ శెట్టి, డెమాన్ పవన్, ఇంకా ఎవరున్నారు మిగిలిన వాళ్ళు ఎవరున్నారు, రీతు. ఓకే, ఈ ఐదుగురు ఒక టీము, ఈ నలుగురు ఒక టీం అన్నమాట. సో ఇక్కడ ఏమవుతుంది మ్యాటర్ అంటే ఈ టీంలో వాళ్ళు ఆ టీంలో వాళ్ళు పోటీ పడాలి. పోటీ పడితే చివరికి మిగిలింది ఎవరనేది చూడాలి. అయితే ఇక్కడ ఏమైంది, ఈ టీంలో ఆ టీంలో అంటే ఆ టీం వాళ్ళు మొత్తం పోయారు. ఎవరు? భరణి, సంజన, దివ్య, ఆ ఇమాన్యుల్, నలుగురు పోయారు. ఈ టీంలోకి వచ్చేసరికి మనం చూసినట్టయితే రితు అండ్ సుమన్ శెట్టి వీళ్ళిద్దరు మాత్రం మిగిలారనమాట ఈ టీంలో. అయితే ఇంకా వీళ్ళిద్దరికి మళ్ళీ ఇంకో టాస్క్ పెట్టడం అయితే జరిగింది. అది ఫిజికల్ టాస్క్. ఓకే, అది ఫిజికల్ టాస్క్ పెట్టినప్పుడు ఏమైందంటే సుమన్ శెట్టిని విన్నర్ చేసేసారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అంటే Suman Shetty winner, Suman Shetty winner అని విన్నర్ చేసేసారు. కానీ ఆ తర్వాత దాదాపుగా ఒక అసలు ఈ టాస్క్ ఎంత రచ్చ అంటే చాలా పెద్ద విషయం జరిగిందంట. అంటే అమ్మో ఏంటి ఏమైంది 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 చాలా పెద్ద ఆ రసవత్తరంగా సాగుతుందంట చూసారా, అట్లా సాగిందంట. సో అట్లా సాగడంతో కనుక మనం చూసినట్టయితే చాలా అంటే చాలా కష్టతరం మీద ఫస్ట్ సుమన్ శెట్టి గారిని కెప్టెన్ అయితే చేసేసారు. ఓకే, సుమన్ శెట్టి గారిని కెప్టెన్ చేసిన తర్వాత ఏమైంది, ఒక గంట తర్వాత బిగ్ బాస్ మళ్ళీ రూల్స్ ఇవి రూల్స్ అవి అని చెప్పడంతో ఏమైంది, మళ్ళీ సంచాలకుగా ఉన్న తనుజ మొత్తం మార్చి అక్కడ రితునైతే కెప్టెన్ అయితే చేసేసింది అనమాట. సో ఈ వారం అయితే రితుకి చాలా బెనిఫిట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే తనకు లాస్ట్ వీక్ ఏమో ఇమ్యూనిటీ వచ్చింది, ఈ వీక్ ఏమో కెప్టెన్సీ వచ్చింది. అసలు ఈ ఈ పది నుంచి పద్నాలుగో వారం వరకు చాలా క్రూషియల్. ఈ ఈ వారాల్లో సేవ్ అవ్వడానికి కదా immunity task, eviction free pass పెడతారు, నెక్స్ట్ ఇంకోటి ఏం పెడతారు, మన టికెట్ ఫినాలే పెడతారు, ఇవన్నీ పెడతారు. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఈ వీళ్ళ టాస్క్ లో కనుక చూసినట్టు అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇటు కళ్యాణ్ కానీ అటు డెమాన్ కానీ భరణి కానీ ఇమాన్యుల్ కానీ వీళ్ళందరూ టాస్క్లు ఇరగదీసేస్తారు. అసలు డెమాన్ పవన్ చాలా బాగా ఆడతాడు. నేను అనుకోవడం ఏంటంటే డెమాన్ పవన్ రితు ఒకటే టీం కాబట్టి డెమాన్ పవన్ కరెక్ట్ గా ఆడకుండా రితు కోసం త్యాగం చేశాడని నాకు అనిపించింది. కానీ ఇటువైపు ఇమాన్యుల్ భరణి ఇద్దరు మంచి టాస్క్ ప్లేయర్సే. సంజన అను దివ్య ఓకే, వాళ్ళిద్దరూ కూడా అంటే సంజన మేబీ ఆ భరణి గారికి సపోర్ట్ చేయొచ్చు. అంటే సంజన ఏమందంటే నేను ఎప్పుడో ఫస్ట్ వీక్ అయ్యాను కెప్టెన్, నాకు ఇప్పుడు ఇమ్యూనిటీ కావాలి, లేకపోతే నన్ను నామినేట్ చేసేస్తారు అని చెప్పేసి తను రిక్వెస్ట్ చేసింది. సో ఇక్కడ ఈ టీం నుంచి అంటే భరణి గారి టీం నుంచి భరణి తను సంజన ఇద్దరు కూడా హోరాహోరీగా అవడం అయితే జరిగింది. అయితే నేనేమనుకున్నానంటే అట్లీస్ట్ అంటే ఇక్కడ ఈ టైంలో భరణి గారు కనుక కెప్టెన్ అయ్యి ఉంటే బాగుండేదండి. ఎందుకనంటే ఆయన చాలా సార్లు ఇక్కడికి వచ్చేసారు, ఇక్కడికి డేంజర్ జోన్కి అయితే వచ్చారనమాట. అయితే ఈ టాస్క్లన్నీ కూడా వాళ్ళు సింపుల్ గా ఓటింగ్ పెట్టు ఉండుంటే ఖచ్చితంగా భరణి గారు ఈసారి వచ్చిండేవారు. ఎందుకంటే కళ్యాణ్, తనుజ తనుజ ఖచ్చితంగా ఈసారి భరణి గారికి సపోర్ట్ చేసేది. ఎందుకు సపోర్ట్ చేసేది? ఎందుకంటే లాస్ట్ వీక్ ఇమ్యూనిటీ తనుజ రితుకి ఇచ్చేది కదా. సో ఈ వారం ఖచ్చితంగా భరణి గారికి చేసేది. ఇమాన్యుల్ భరణి గారికి చేస్తారు, ఎందుకంటే ఆ లాస్ట్ వీక్ నామినేషన్ వేశాడు కాబట్టి ఈ వారం ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసం ఇమాన్యుల్ భరణి గారికి సపోర్ట్ చేస్తుండేవారు. దివ్య ఆల్ దివ్య అండ్ సుమన్ శెట్టి ఇద్దరు కూడా భరణి గారికి డిఫాల్ట్ గా వేసేసి ఉండేవారు. తనుజ కూడా వేసేసి ఉండేది. ఇక రీతుకి వేసే వాళ్ళు ఎవరనేది కనుక చూసినట్టయితే చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ద రితుకి డెమాన్ పవన్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా పెద్దగా సపోర్ట్ చేసినట్టు నాకైతే కనిపించట్లేదు. మహా అయితే కళ్యాణ్ ఒక్కడు మాత్రం కొంచెం ఆట వెళ్ళొచ్చు. ఎందుకంటే సుమన్ శెట్టి, తనుజ, దివ్య, ఇమాన్యుల్ ఈ నలుగురు కూడా ఖచ్చితంగా డెమాన్ సారీ భరణి గారికి సపోర్ట్ చేస్తారనమాట. ఆ ఎందుకంటే ఇమాన్యుల్ సంజన గారు గత కొన్ని రోజులుగా ఆ భరణి అన్న లయన్ అన్న చాలా క్లోజ్ అయిపోయింది. అట్ the same time రితుతో గొడవలు అయ్యాయి అనమాట. సో రితువే నామినేట్ చేసింది సంజనని కూడా. సో సపోర్టింగ్ టాస్క్ పెడితే ఎక్కడ భరణి గారు గెలిచేస్తారు అని చెప్పేసి నాకెందుకో ఫిజికల్ టాస్క్ పెట్టారేమో అనిపించింది. అండ్ ఫిజికల్ టాస్క్ లో కూడా ఇది సపోర్టింగ్, ఎందుకంటే భరణి గారికి clean sweep four members support. మీకు అది అక్కడ వినాలి, ఎందుకంటే తనుజ హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది, సుమన్ శెట్టి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు, దివ్య అలాగే ఇమాన్యుల్. సో ఇమాన్యుల్ కనుక ఉంటే సంజన పక్కనే ఉంటుంది. సో ఫైవ్ మెంబర్స్. ఇక కళ్యాణ్ కూడా ఈసారి మేబీ భరణి గారికి సపోర్ట్ చెయ్యొచ్చేమో, చెప్పలేం కదా. ఎందుకంటే ఆ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కూడా కొంచెం ఫ్రెండ్లీగా ఉండడం, ముద్దు పెట్టడం ఇలాంటివన్నీ చేశారు కదా, మేబీ అలా అయి ఉండొచ్చు. కానీ నాకేమనిపించిందంటే రితుని కెప్టెన్ చేయడం కోసమే ఈ ఫిజికల్ టాస్క్ పెట్టారా, లేదంటే భరణి గారికి ఛాన్స్ దక్కకూడదని పెట్టారా? నాకైతే సపోర్టింగ్ టాస్క్ భరణి గారికి దక్కకూడదు అన్నట్టుగానే పెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా కళ్యాణ్ కూడా ఈ వారం ఇది ఇదైతే అంటే కెప్టెన్సీ టాస్క్ కోసం ఫైట్ చేసినట్టు నాకు అనిపించింది. ఇక ఈ వారం ఎలిమినేషన్ ఎవరో చూద్దాం. యాక్చువల్లీ లాస్ట్ వీక్ ఏం పెట్టారంటే బిగ్ బాస్ ఎవరైతే సేవ్ కెప్టెన్ అవుతారో వాళ్ళు సేవ్ అయిపోతారు అన్నట్టు పెట్టాడు అనమాట. ఈ వారం అసలు ఆప్షన్ లేదు, ఎందుకంటే అసలు రితు నామినేషన్స్లోకి రాలేదు. ఓకే, నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి next week next week twelfth week కదా, twelfth week eviction free pass వస్తుంది. ఎవిక్షన్ ఫ్రీ పాస్కి సంబంధించిన టాస్క్ నడుస్తుంది. ఈ టాస్క్ లో ఎవరు గెలుస్తారో వాళ్ళే హీరోలని నాకు అనిపిస్తుంది. మరి ఎవరు గెలవాలి అంటే ఈ వీక్ ఖచ్చితంగా దివ్య ఎలిమినేట్ అయిపోతుంది కాబట్టి భరణి గారికి ఆ ఎవిక్షన్ ఫ్రీ పాస్ రావాలని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే భరణి గారికి కనుక వస్తే ఆయన అట్లీస్ట్ టాప్ సిక్స్కి వెళ్తారనమాట. అట్లీస్ట్ ఆయన కెప్టెన్ అవ్వలేదు కాబట్టి ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఉంటే కనుక చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అయితే మన ఇక్కడ ఇమాన్యుల్కి ఒక పవరాస్త్రం ఉంది కదా, ఇంకొక పవరాస్త్రం మిగిలి ఉంది కాబట్టి అలా చేసి ఉండొచ్చు. కానీ మ్యాటర్ ఏంటంటే భరణి గారికి ఇమాన్యుల్ ఇవ్వడు, సంజనా గారికి ఇస్తాడు ఖచ్చితంగా. ఈ పవరాస్త్రాన్ని ఉపయోగించి ఎవిక్షన్ ఫ్రీ పాస్ ఖచ్చితంగా భరణి గారికి అయితే రాదు. ఇమాన్యుల్ కనుక సాధిస్తే పవరాస్త్రకిను ఎవిక్షన్ ఫ్రీ పాస్కి సంబంధం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ భరణి గారి కన్నా కూడా సంజన గారికి వస్తుంది. సో సంజన గారికి వస్తే ఇప్పుడు టాప్ సిక్స్ కూడా మ్యాటరే. టాప్ సిక్స్ లో భరణి, సంజన, సుమన్ శెట్టి వీళ్ళు ముగ్గురు ఫైటింగ్. డెమాన్ టాప్ ఫైవ్ అనుకున్నా కూడా అసలు ఓ రెండే రెండు స్థానాలకి నలుగురు ఫైటింగ్. ఎందుకంటే top one two three Kalyan, Tanuja, Emmanuel అది ఫిక్స్, అది వదిలేయండి. అంటే వరుస మారచ్చు, ఫస్ట్ సెకండ్ మారచ్చు గీరచ్చు. కానీ మిగతా రెండు పొజిషన్స్ కోసం ఎవరు ఫైట్ చేస్తున్నారో చెప్పనా చెప్పనా భరణి గారు, ఆ సంజన, రితు, సుమన్ శెట్టి, ఇలా డెమాన్.